అహో జన్మధన్యము తల ఎత్తి జీవించు తమ్ముడా, తెలుగు నేలలో మొలకెత్తినానని. శ్రీ మహావిష్ణువే శ్రీకాకుళాంధ్రుడై శ్రీకారమును చుట్టె నీ చరిత. పుట్టిన చిగురు కొమ్మైన చేవయని ఆంధ్రులకు అందినది ఆర్యసత్వం. మూవన్న జెండాగా మిన్నంటి లోకాన మేటి సంస్కృతి చాటు ఘనత నీ సొంతం. భారతాంబకు పెద్ద కొడుకుగా మనగలగు, తొండంగి పెద్ద కొడుకుగా మనగలగు, ఆత్మగౌరవముతో వర్ధిల్లు నిత్యం, తల ఎత్తి జీవించు తమ్ముడా, తెలుగు నేలలో మొలకెత్తినానని, కనుక నిలువెత్తుగా ఎదిగినానని. తల వంచి కైమోడ్చు తమ్ముడా, తెలుగు తల్లి నన్ను కని పెంచినాదని, కనుక తులలేని జన్మము నీదని. సమక్షంలో మేము ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం దిశగా ప్రతి శాఖకి ఇవి పంపిస్తాం మేడం. మీకు వారం 10 రోజుల్లో వీటన్నిటికి సంబంధించి కూడా డీటెయిల్గా రిపోర్ట్ కూడా సబ్మిట్ చేస్తాను madam. Once again thank you madam, thank you so much.